కాపుల తీరే వేరు సుమి. పేరుకి శ్రీకాకుళం నుంచి శ్రీకాళహస్తి వరకు ఉంటారు. జిల్లాకు 10 గ్రూపులు. అందులోనే ఒకడు పడమటి కాపు అంటాడు, ఇంకోటి తూర్పు కాపు అంటాడు, మరొకడు తిరుపతిలో నేను బలిజోడిని అంటాడు. ఓరి నాయన, మీ అందరూ ఒకటేరా బాబు. పక్క తెలంగాణ మున్నూరు కాపులు సైతం అందరూ ఒకటేరా, అందరూ కాపులరా అంటే వినేవారు ఎవరు? ఎవరికి వారికే అహంకారం, రిజల్ట్ మాత్రం శూన్యం. శ్రీకృష్ణదేవరాయలు మావాడు అంటారు, వంగవీటి రంగా మా కులస్తుడు అంటారు, పిక్నిక్లు చేసుకుంటారు, పులిహోరలు తింటారు, చనిపోయిన నాయకులకి విగ్రహాలకి దండలు వేస్తారు, డబ్బులు చందాలు ఎత్తి విగ్రహాలు పెడతారు. అన్నీ బాగానే ఉన్నాయి. కానీ ప్రస్తుతం అన్ని వర్గాలను కలుపుకుపోయే పవన్ కళ్యాణ్ విషయంలో సపోర్ట్ చేయడానికి కథలు చెప్తారు. దీనికి కారణం లేకపోలేదు సుమి. జాతి ప్రయోజనాల కన్నా సొంత ప్రయోజనాలే ఈ సోకాల్డ్ కాపు నాయకులకి ఎక్కువ. ఎలాగో మంత్రి పదవులు, ఎమ్మెల్యే సీట్స్ ఏ కమ్మోడో ఏ రెడ్డోడో విసిరేస్తాడు. వాళ్ళ పంచలో హాయిగా భట్రాజుల్లో పొగుడుకుంటూ బతికేయవచ్చు. పవన్ కళ్యాణ్ సీఎం అవుతాడు కానీ మనకేంటి కొత్తగా ఒరిగేది అన్న దరిద్రపు ఆలోచనలే తప్పించి కులం గురించి ఆలోచించే నాదులేడి. అయితే ఇక్కడ మారవలసింది, పవన్కు బాసటగా నిలవలసింది సామాన్య కాపులు మరియు ఏ ఫలాలు పొందని యావత్ కాపు జాతి మాత్రమే. ఇదే అందరూ గ్రహించాలి. ఆ రోజు టీడీపీ పాలనలో పవన్పై విమర్శలకు మన కాపు జాతి పుణ్యాత్ములే తిట్ల వర్షం కురిపించేవారు. విజయవాడలో బోండా ఉమలాగా, శ్రీకాకుళంలో కళా వెంకట్రావు లాగా ఇంకా చాలామంది ఉన్నారులేండి తెలుగుదేశం కాపు నాయకులు.